హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కర్నూలు నుంచి నెల్లూరుకి వెళ్తున్నాం. స్టీల్ రాడ్లు స్టీల్ రోల్స్ ఉంటాయి కదా, పట్టుకెళ్తున్నాం. చూడండి గ్రాఫిక్స్ ఎంత బాగుందో, మొత్తం రియలిస్టిక్గా మొత్తం ఈ రియల్గా ఎలాగ ఉంటుందో సేమ్ అలాగ ఉంది. లోన్ చూద్దాం, లోన్ చూడండి ఎలాగుందో. డ్రైవర్ సీటు కూకునే స్టీరింగు, ఆ పక్క ఎంటర్ కూకునే స్టీరింగు, ఎదురేమో మన డిస్ప్లే కూడా ఇచ్చారు. బాగుంది Game, రియల్ Game లాగా ఉంది. చూడండి ఈ పక్క మిర్రర్ కూడా ఉంది. ఎదర చూడండి ఎలాగుంది వ్యూ, అంటే ఎదర లొకేషన్ ఎలాగుందో, కొబ్బరి చెట్లు అన్ని బ్రహ్మాండంగా ఉంది. ఈ చూడండి ఎదర ఈ డ్రోన్ షాట్ ఇది పైనుంచి. ఈ పక్క కేంద్ర కూకుంటే అక్కడ నుంచి తీస్తున్నాం చూడండి. ఈ పక్క మనం డ్రైవర్ గారు కూకున్నారు పక్కన, అది కూకుని చక్కగా చక్కగా మన చేతికి వాచి ఎదర బస్సు వెళ్ళిపోతుంది. సరే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసి జాయిగా మనం బయలుదేరుతాం. ఇంకా మనం ఇప్పుడు అయిపోయింది, జాయిగా బయలుదేరి వెళ్ళిపోవడం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, జాయిగా వెళ్తున్నాం. మనం గేట్లు తెరుచుకుంటే ఆటోమేటిక్గానే మన రైట్ సైడ్ తీసుకుంటే మనం బైపాస్కి వెళ్ళే రోడ్ వచ్చేస్తుంది. ఆ రోడ్ స్ట్రైట్గా తిరిగి చిన్నగా వెళ్ళిపోవడమే. చిన్నగా వెళ్ళిపోతే మనకి బైపాస్ వచ్చేస్తుంది. చూడండి ఎదురు బస్సు ఒకటి, అది ట్రైన్, అది లారీ ఒకటి వెళ్తుంది. ఈ రైట్ సైడ్ కూడా మన బస్ స్టాప్ ఒకటి ఉంది. ఈ ఇంటూ మార్కులో ఉంది, ఈ పక్కకు మనం వెళ్ళకూడదు. చూడండి ఎదురుగా కూడా ఉన్నాయి చూడండి, ఆవులు కూడా ఉన్నాయి. గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే. ఈ game truck master, India truck master game. చూడండి ఎదర ఈ రైట్ సైడ్లో కూడా చూడండి పెట్రోల్ బంక్ ఉంది. ఎదర ఆగి చూపించాను లొకేషన్ ఎలా ఉందో. చూడండి బస్సు కూడా క్రాస్ అవుతుంది ఎదర. చూడండి ఈ పక్కన మన కంటైనర్ వచ్చేస్తుంది, ఆగి దూసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఓ రారా బాబు. ఇప్పుడు చూడండి ఎలాగుందో Game అంటే ఇది. అది టవర్ కూడా ఉంది చూడండి, ఇక్కడ టవర్లు కూడా ఉన్నాయి. అదే జియో టవరు, ఎయిర్టెల్ టవర్ మన వెళ్దాం. కరెంట్ ఫేసింగ్ కూడా ఉంది చూడండి. ఇక్కడ బ్యానర్ కూడా కట్టుకుని పెద్ద పెద్ద రాడ్లు కూడా వేశారు. అదే ఒక లారీ వెళ్తుంది చూడండి ఎదుర్కొంటాను ట్రక్, అది ఖాళీలో ఉంది. జాయిగా వెళ్ళిపోవడం ఎదరికే. ఇది నాలుగు సెంటర్ అన్నమాట. ఇది జాయిగా వెళ్ళిపోవడమే. కర్నూలు నుంచి నెల్లూరు మనం రోల్స్ అట్టుగా స్టీల్ రోల్స్ ఉంటాయి వాటికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గ్రాఫిక్స్. ఆ పక్కన మొక్కలు అన్నీ మన హైవే మీద ఎలాగ వెళ్తే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంది. చూడండి ఎలాగ వెళ్తుందో గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్. చూడండి పీసీ కంచు కూడా కట్టాడు ఈ పక్కన కంచు, ఏదో మొక్క తోట ఏదో ఉంది ఇది రైట్ సైడ్లోని. ఈ పక్కన చూడండి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లోని రైట్ సైడ్ రైట్ సైడ్లో ఉంది. అందులో చూడండి మన డ్రాబా కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో. ఓ కింద దింపాడు, జాగ్రత్త ఒకరా బాబు, ఎలా పడాలి దొక్కేస్తున్నావు. ఇంకా 4 సిగ్నల్ వేసుకుని చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో. చూడండి వెనకాల, ఓ వెనకాల కారు కూడా వచ్చేసి, నువ్వు నానో కారు వేసి ముందు సైడ్ వేసి పోతుంది నానో కారు. మనం బండి ఇంకా పెట్టుకుంటే అయిపోద్ది. ఇంకా పోయిన బండి ఇంకా రైట్గా పోవడమే. చూడండి పెద్దది ఎదురుకుంటా ఆపడుతుంది చూసారు, రెండు 2-3 గొట్టాల కింద అప్పుడు అదే ఫ్యాక్టరీ అనుకుంటున్నాను. అది మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఫ్యాక్టరీయో లేకపోతే ఏమైనా కరెంట్ ప్లాంట్ కట్టడమో చూద్దాం. ప్లాంట్ చూద్దాం మరి ఎదరికి వెళ్ళిన తర్వాత. చూడండి బైపాస్ లైటింగ్ ఎలా ఉంటుందో సేమ్ అదే లైట్లు పైన చూసారా ఎలా ఉన్నాయో లైట్లు కూడా. ఓ రెడ్ కోరడు మనం చూసుకుంటూ పోతున్నాడు వెనకాల నుంచి. ఓరే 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 ఇక్కడ 4 సిగ్నల్ వేసి వ్యూ చూపిస్తాను చూడండి. ఇదే ఫ్యాక్టరీ అనిపిస్తుంది కానీ అంత దూరం జూమ్ చేయడానికి లేదు. ఓ ఏమో వెనకాల చాలా ట్రాఫిక్ ఆగిపోయింది. ఓ బస్సు సైడ్ వేసిపోతున్నాడు, నానో కారు రెడ్ కారు అందరూ సైడ్ వేసిపోతున్నారు. ఓ తీ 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 బండిది వెనకాల లైట్లు కూడా మనం చాలా ట్రాఫిక్ అయిపోయింది. ఇంకా పోవడమే. చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో 2-3 ఆవులు ఉన్నాయి. అవి మేతనేలా ఉంది. పోనేరా బాబు, వాడు వచ్చి రాడ్ వేసేస్తాడు వెనక మనకు. పోనే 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 ఇంకా తొక్కాల, వాళ్ళు అన్లోడింగ్ లేట్ అయిపోతుంది. ఇంకా తొక్కుంటా పోతే నెల్లూరు తిరిగి ఎంత అవుద్దో. తొక్కాలి తొక్కాలి తొక్కాలి, ఇంకా టైం అయిపోయింది మన దాకా ఊరుకుంటే. జాతకాలని జాతకాలని ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ పోవడమే. చూడండి ఏదో కంపెనీ ఏదో ఇది లెఫ్ట్ సైడ్ అండి. ఓ లెఫ్ట్ సైడ్ బండి చూసుకుంటూ పోతున్నాడు ఎవడండి. ఓ రారా బాబు, పాము వచ్చేటికి ఓ బ్రేక్ వేసాడు ఎదరికి వెళ్ళి. వచ్చేసాం మనం. Welcome to Nellore. సరే ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ తీసుకోవాలి. సిగ్నల్ వేసుకుని దిగేసాం రైట్ కానీ ఇంకా స్ట్రైట్గా పోవడమే. మన అన్లోడింగ్ లోడింగ్ కూడా పోవడమే. ఇప్పటికి లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. చూడండి లెఫ్ట్ సైడ్ని మనకి పెట్రోల్ బంక్ కూడా ఉంది. పోనే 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 ఇంకా పోనేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. పోనంటే అక్కడ ఫోన్ చేసేస్తున్నాడు ఇంకెక్కడున్నా ఎక్కడున్నావు అని. అలా పోవడమే. చెట్లు ఎలా ఉన్నాయి, చెట్లు తుప్పలు. ఓహే రియల్ Game ఎలా రియల్గా ఎలా ఉంటామో మన బైపాస్ ఎలా వెళ్తాం అలాగే. ఇదే ఇదే మన ప్లాంట్. సిగ్నల్ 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 తిరిగి గుద్దుతూ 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 బ్రేక్ వేసాను, వెనక్కి తిప్పాలి. రివర్స్ రా. చాలు చాలు చాలు, ఎదరగాలి ఎదరగాలి, తిప్పి తిప్పి వెళ్ళిపోద్దా, వెళ్ళిపోయిందా, సరిపోయింది. మనం అన్లోడింగ్ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవాళ ఇంక జాయిగా వచ్చేసాం నెల్లూరు. నెల్లూరు అన్లోడింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం రేపు ఏడకెళ్ళాలో. సరే ఫ్రెండ్స్, బాయ్.